ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత. Praise the lord. ప్రభు నందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాలము దేవుని ప్రత్యక్షపు వాక్కును ప్రభు మనకు అనుగ్రహించారు. మన పరిశుద్ధ గ్రంథములను తెరచి కీర్తనలు ఎనభైవ అధ్యాయము పంతొమ్మిదవ వచనమును ధ్యానం చేసుకుందాం. యెహోవా సైన్యముల అధిపతివగు దేవా, చెరలో నుండి మమ్ము రప్పించుము, మేము రక్షణ నొందునట్లు నీ ముఖకాంతి ప్రకాశింపచేయుము. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు యొక్క వాక్కు ఈ ఉదయకాలము నీకు అనుగ్రహించబడినది. కారణం, ఆయన నిన్ను విడిపించాలని, నిన్ను రక్షించాలని, నీవు పడిపోయినా కృంగిపోయిన చోట నుంచి ఆయన నిన్ను పైకి లేవనెత్తాలని ప్రభు ఈ వాక్కు నీకు అనుగ్రహించాడు. భక్తుడు అంటూ ఉన్నాడు కదా, యెహోవా సైన్యములకు అధిపతి వగు దేవా, చెరలో నుండి మమ్మును రప్పించుము. అవును, ఆనాడు దేవుని బిడలు ప్రార్థించిన రీతిగా మరి దేవుని మార్గాన్ని వీడి వారు లోకాన్ని, పాపాన్ని, మరి దేవుని యందు అవిధేయత కలిగి వారు ప్రవర్తించినప్పుడు వారు చెరకు లోనైనారు, బంధకాలకు లోనైనారు, పాప బంధకాల చేత పట్టబడినారు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆ సమయంలో భక్తుడు అంటూ ఉన్నాడు, ప్రార్థిస్తూ ఉన్నాడు, దేవుని సహాయాన్ని కోరుతూ ఉన్నాడు. ఈ ఉదయకాలము నీవు కూడా ఏ చెరలో పట్టబడి ఉన్నావు, ఏ బంధకాల చేత పీడింపబడుచు ఉన్నావు? ఆయన అంటున్నాడు, మరి మేము రక్షణ నొందునట్లు నీ ముఖకాంతి ప్రకాశింపచేయుము. హల్లెలూయా. నీవు రక్షించబడునట్లుగా ఆయన యొక్క ముఖకాంతి మనపై ప్రకాశింపచేసే విధంగా ఆయన మనలను విడిపించాలని ఉదయకాలం మరి ప్రభు మనతో మాట్లాడుతూ ఉండగా, అవును ప్రభువా, నన్ను మరలా ఈ చెర నుంచి రక్షించి నీ ముఖకాంతి నా పైన ప్రకాశింపచేయి అని దేవుని యొక్క స్వహస్తాలకు అప్పగించుకో. ఆనాడు దేవుని బిడలు ఇశ్రాయేలీలు దేవుని యొక్క మరి నామమును మరి తిరస్కరించి ఎన్నో అన్యదేవతలు వ్యర్థమైన వాటికి వారు సాగిలపడినప్పుడు వారు చెరకులో లోనైనారు. అలాగే మరి నూతన నిబంధన గ్రంథములో తండ్రి ప్రేమను వీడి తప్పిపోయిన కుమారుడు చెరకు లోనైనప్పుడు మరలా తండ్రి ప్రేమ తెలుసుకొని ఈ చెర నుంచి, ఈ పాపము నుంచి, ఈ బలహీనత నుంచి నన్ను విడిపించయ్యా అని దేవునికి అప్పగించుకున్నప్పుడు తండ్రి ప్రేమ వెంటనే హత్తుకునే ప్రేమ, విడిపించే ప్రేమ ఆదుకొని ఆయన ముఖకాంతి మనపై ప్రకాశింపచేసే విధంగా ఆయన మనలను విడిపిస్తాడు. మనకు కలిగిన వ్యసనముల నుంచి, మనకు కలిగిన అపవిత్రత నుంచి, మనకు కలిగిన మనకు అంటిన దోషము నుంచి, మనము కలిగి ఉన్న చెరలో నుంచి ఆయన నిన్ను విడిపించాలని, ఆయన నిన్ను గొప్ప చేయాలని, ఆయన ముఖకాంతి నీపై ప్రకాశింప చేయాలని ఈ ఉదయకాలం ఆయన నీతో మాట్లాడుతూ ఉండగా ఏ చెరకు లోనయ్యో, మొబైల్ అనే చెరకు, మరి అలాగే ఎన్నో విధాలుగా వ్యర్థమైన బంధకాలకు ఎంతోమంది మరి లోనైపోయి బయటికి రాలేని స్థితిలో పాపపు ఊబిలో కూరుకుపోయిన నిన్ను నీ చెర నుంచి, నీ బంధకాల నుంచి ఆయన విడిపించటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన ముఖకాంతి నీపై ప్రకాశింప చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఎవరు నన్ను విడిపించలేరే, ఈ విధంగానే నేను మరి నశించిపోవాలనా అని ఆలోచిస్తున్నావా, చింతిస్తూ ఉన్నావా? నీ బంధకాల నుంచి, నీ బలహీనతల నుంచి, నీ వ్యాధుల నుంచి, నీ కన్నీటి నుంచి, నీ దుఃఖము నుంచి ఆయన నిన్ను విడిపించి తన ముఖకాంతి నీపై ప్రకాశింపచేయాలని ఆశపడుతూ ఉండగా తక్షణమే దేవుని మాటకు విధేయత చూపు, దేవుని యొక్క అపారమైన కృపకు, మరి దేవుని యొక్క దయకు, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని సమృద్ధిగా అనుభవించుటకు నిన్ను నీవు అప్పగించుకో. ఇట్టి మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ ఘననామానికి వందనాలు. ఈ ఉదయకాలము నీ శక్తి కలిగిన వాక్కు చేత అవును ప్రభువా, చెరలో ఉన్న నన్ను రక్షించు, విడిపించు ప్రభువా. నీ బిడలు ప్రార్థిస్తూ ఉండగా ఏ బంధకాలు, ఏ బలహీనతలు ప్రభువా నీ బిడలను తండ్రి లేవలేని స్థితిలో నాయనా కృంగజేస్తా ఉన్నాయో నీ బిడలతో మాట్లాడిన దేవా, నీవు విడిపించి రక్షించి నీ ముఖకాంతి వారిపై ప్రకాశింప చేయబోతున్న దేవా, తక్షణమే నీకు లోబడి వారి పాపములు ఒప్పుకొని వారి బలహీనతలు సరిచేసుకొని నీ ముఖకాంతి వారిపై ప్రకాశింపచేయి ప్రభువా. ఆశీర్వదించు, దీవెనకరముగా ఆశీర్వాదకరముగా ప్రభువా వారి జీవితాలను నాయనా కృప కృపతో నింపమని, విడిపించమని, ప్రతి బలహీనత, ప్రతి బంధకాల నుంచి, ప్రతి చెరగల పరిస్థితుల నుంచి, సాతాను వేసిన బంధకాల నుంచి యేసు శక్తి కలిగిన నామంలో విడిపించి తండ్రి నీ యొక్క బిడ్డలను హక్కున చేర్చుకొని నాయనా వారు నీలో సెదదీరే, నీలో ఆనందించే విధంగా, నీలో ప్రభు ఉల్లసించే విధంగా నీ బిడ్డలను దీవించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.